మీకు ఫ్రంట్ పార్ట్ కుదరకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, అచ్చం అద్దినట్లు నీట్గా అయితే వస్తుంది. ఒకసారి కాజా పట్టి కాడి నుంచి ఎంతైతే మనకు కొలత ఉందో మనకు
మనము షేపు క్రాస్ పెట్టి కుట్టుకుంటాం కదా, అంతవరకు అయితే ఎంతవరకు ఉందో అంతవరకు అయితే మార్క్ చేసుకోవాలి. అవతల మనం మళ్ళించి కుడతాం కదండి, దాన్ని రెండు పావు ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. దాన్ని సెంటర్ పాయింట్ చేసి ఆ సెంటర్ పాయింట్ని మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఆ సెంటర్ పాయింట్ మధ్య నుంచి పొడవుగా ఎంతైతే ఉందో మన షేపు పొడవు ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. అంత మార్క్ చేసుకున్నాక స్కేల్తో అయితే మార్జిన్ ఒక లైన్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాక మనం కరువు స్కేల్ తీసుకొని కొంచెం క్రాస్గా అయితే ఇలా పెట్టుకోవడం వల్ల మనకు షేప్ అయితే పర్ఫెక్ట్గా అద్దినట్లుగా కుదురుతుంది. ఇలాగా కరువు స్కేల్ తీసుకొని నేను ఆ వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం సెంటర్ పాయింట్ చేసాం కదండి, ఆ సెంటర్ పాయింట్ కాడ నుంచి ఒకటిన్నర ఇంచ్ అయితే మనకు ఈ క్రాస్గా మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడికి మనం సెన్ మళ్ళీ ఇక్కడ చిన్న కుట్టు అయితే ఒకటి వేస్తాం కదా, అక్కడికైతే క్రాస్గా ఒక ఒక పాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టుకునే సైడు ఎంతైతే ఉందో దాన్ని హాఫ్ అంటే సగం భాగం చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి అయితే రెండు ఇంచులు ఉండే విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. చూసారా, ఆ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మన క్రాస్గా అక్కడికి ఒకటిన్నర ఇంచుకి ఎంతవరకు వరకు వస్తుందో అంతవరకు ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇట్లాగైతే ఇటు సైడు ఒకటిన్నర వచ్చింది, ఇటు సైడు ఒకటిన్నర వచ్చింది, ఇటు మూడు పక్కల ఒకటిన్నర వచ్చింది కాబట్టి మనకైతే షేప్ పర్ఫెక్ట్గా అద్దినట్లు వస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.